అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన ఛానల్లో రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం తెలుగు క్యాలెండర్లో జనవరి నెలలో వచ్చేటటువంటి పండుగలు, తిథులు, ఒక్కో రోజు తేదీ, తిథి, వారం, నక్షత్రంతో పాటుగా ముఖ్యమైన రోజులు ఏమిటో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ప్రెస్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మొదటగా చూసేయవచ్చు. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం తెలుగు క్యాలెండర్లో జనవరి నెల స్వస్తి శ్రీ చంద్రమాన శ్రీ విశ్వవసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి గురువారం పుష్యశుద్ధ త్రయోదశి నుండి జనవరి ముప్పై ఒకటి శనివారం మాఘశుద్ధ చతుర్దశి వరకు ఈ జనవరి నెల అనేది ఉన్నదండి. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం జనవరి ఒకటి ఈరోజు గు వారం గురువారం. ఈరోజు తిథి పుష్య తిథి, శుద్ధ త్రయోదశి తిథి, నక్షత్రం రోహిణి నక్షత్రం. ఈరోజు ప్రత్యేకత ఆంగ్ల సంవత్సరాది అలాగే గ్లోబల్ ఫ్యామిలీ డే. జనవరి రెండు ఈరోజు వారం శుక్రవారం. ఈరోజు తిథి చతుర్దశి తిథి, నక్షత్రం మృగశిర నక్షత్రం. ఈరోజు ప్రత్యేకత ప్రకృతి దినోత్సవం. జనవరి మూడు ఈరోజు వారం శనివారం. ఈరోజు తిథి పౌర్ణమి తిథి, నక్షత్రం ఆరుద్ర నక్షత్రం. ఈరోజు విశేషంగా పౌర్ణమి, శ్రీ సత్యనారాయణ వ్రతం, స్వామి పూజ. ఈరోజు ప్రత్యేకత సావిత్రిబాయి పూలే జయంతి. జనవరి నాలుగు ఈరోజు వారం ఆదివారం. ఈరోజు తిథి పుష్య తిథి, బహుళ పాడ్యమి తిథి, నక్షత్రం పునర్వసు నక్షత్రం. ఈరోజు ప్రత్యేకత ప్రపంచ బ్రైలీ దినోత్సవం. జనవరి ఐదు ఈరోజు వారం సోమవారం. ఈరోజు తిథి విదయ తిథి, నక్షత్రం పుష్యమి నక్షత్రం. ఈరోజు ఎటువంటి ప్రత్యేకతలు లేవండి. జనవరి ఆరు ఈరోజు వారం మంగళవారం. ఈరోజు తిథి తదియ తిథి ఉదయం వేళల్లో ఎనిమిది గంటల వరకు ఉందండి. తర్వాత నుండి చవితి తిథి అనేది ప్రారంభమవుతుంది. ఈరోజు విశేషంగా సంకటాలను తొలగించే ఆ సంకట మోచనని యొక్క సంకటహర చతుర్థి. ఈరోజు ఈ సంకటహర చతుర్థి మంగళవారం వచ్చింది కాబట్టి ఈరోజు విశేషంగా అంగారక సంకష్టి చతుర్థిగా జరుపుకోనున్నాము. జనవరి ఏడు ఈరోజు వారం బుధవారము. ఈరోజు తిథి జన్ చవితి తిథి. ఈరోజు విశేషంగా త్యాగరాజ స్వామి ఆరాధన. జనవరి ఎనిమిది ఈరోజు వారం గురువారం. ఈరోజు తిథి పంచమి తిథి, నక్షత్రం పుబ్బ నక్షత్రం. ఈరోజు ఎటువంటి ప్రత్యేకతలు లేవు. జనవరి తొమ్మిది ఈరోజు వారం శుక్రవారం. ఈరోజు తిథి షష్ఠి తిథి, నక్షత్రం ఉత్తర నక్షత్రం. ఈరోజు ప్రత్యేకత ప్రవాస భారతీయుల దినోత్సవం. జనవరి పది ఈరోజు వారం శనివారం. ఈరోజు తిథి సప్తమి తిథి, నక్షత్రం హస్త నక్షత్రం. ఈరోజు ఎటువంటి ప్రత్యేకతలు లేవు. జనవరి పదకొండు ఈరోజు వారం ఆదివారం. ఈరోజు తిథి అష్టమి తిథి, నక్షత్రం చిత్త నక్షత్రం. ఈరోజు ఉత్తరాషాఢ కార్తీ అనేది ప్రారంభమవుతుంది. ఈరోజు ప్రత్యేకత లాల్ బహదూర్ శాస్త్రి వర్ధంతి. జనవరి పన్నెండు ఈరోజు వారం సోమవారం. ఈరోజు తిథి నవమి తిథి, నక్షత్రం స్వాతి నక్షత్రం. ఈరోజు ప్రత్యేకత స్వామి వివేకానంద జయంతి, నేషనల్ యూత్ డేగా జరుపుకుంటాము. జనవరి పదమూడు ఈరోజు వారం మంగళవారము. ఈరోజు తిథి దశమి తిథి, నక్షత్రం విశాఖ నక్షత్రం అండి. ఈరోజు విశేషంగా భోగి పండుగను జరుపుకోనున్నాము. అలాగే ఈరోజు గోదా కళ్యాణం. జనవరి పద్నాలుగు ఈరోజు బు వారం బుధవారం. ఈరోజు తిథి ఏకాదశి తిథి, నక్షత్రం అనురాధ నక్షత్రం. ఈరోజు విశేషంగా మకర సంక్రమణం. ఈరోజు సంక్రాంతి పండుగను జరుపుకోనున్నాము. అలాగే సర్వ ఏకాదశి గోదా కళ్యాణం. ఈరోజు షట్తిల ఏకాదశి. ఈ రోజు నుండి ఉత్తరాయణ పుణ్యకాలం అనేది ప్రారంభమవుతుంది. జనవరి పదిహేను ఈరోజు వారం గురువారం. ఈరోజు తిథి ద్వాదశి తిథి, నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం. ఈరోజు విశేషంగా కనుమ పండుగను జరుపుకోనున్నాము. ఈరోజు ప్రత్యేకత ఇండియన్ ఆర్మీ డే. జనవరి పదహారు ఈరోజు వారం శుక్రవారం. ఈరోజు తిథి త్రయోదశి తిథి, రాత్రి పది పదహారు నిమిషాల వరకు ఉందండి. అంటే ఈరోజు త్రయోదశి తిథి పూర్తిగా ఉంది. ఈరోజు నక్షత్రం మూల నక్షత్రం. ఈ మూల నక్షత్రం కూడా ఈరోజు పూర్తిగా ఉంది. ఈరోజు విశేషంగా ముక్కనుమ, అలాగే మాస శివరాత్రి, అలాగే ఈరోజు ప్రదోష వ్రతం. ఈరోజు సంక్రాంతి పండుగలో భాగంగా బొమ్మల నోము నోచుకుంటారు. జనవరి పదిహేడు ఈరోజు వారం శనివారం. ఈరోజు తిథి చతుర్దశి తిథి, నక్షత్రం మూల నక్షత్రం అండి. ఈ మూల నక్షత్రం అనేది ఉదయం వేళలోనే ఉన్నది. ఈరోజు ప్రత్యేకత వరల్డ్ రిలీజియన్ డే. జనవరి పద్దెనిమిది ఈరోజు వారం ఆదివారం. ఈరోజు తిథి అమావాస్య తిథి రాత్రి ఒకటి గంటల వరకు ఉంది. ఈ అమావాస్యతో పుష్యమాసం అనేది ముగిసిపోతుంది. ఈరోజు నక్షత్రం పూర్వాషాఢ నక్షత్రం. ఈరోజు విశేషంగా చొల్లంగి అమావాస్య. జనవరి పంతొమ్మిది ఈరోజు వారం సోమవారం. ఈరోజు తిథి మాఘశుద్ధ పాడ్యమి తిథి, నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం. ఈ రోజు నుండి పుష్యమాసం అనేది ముగిసిపోయి మాఘమాసం అనేది ప్రారంభం అవుతుంది. ఈ రోజు నుండి మాఘగుప్త నవరాత్రులు అనేవి ప్రారంభం అవుతున్నాయి. అలాగే సోమవారం వ్రతం, మాఘస్నాన ఆరంభం. జనవరి ఇరవై ఈరోజు వారం మంగళవారం. ఈరోజు తిథి విదియ తిథి, నక్షత్రం శ్రవణ నక్షత్రం అండి. ఈరోజు విశేషంగా చంద్రోదయం.
జనవరి ఇరవై ఒకటి ఈరోజు వారం బుధవారం. ఈరోజు తిథి తదియ తిథి, నక్షత్రం ధనిష్ట నక్షత్రం. ఈరోజు విశేషంగా శ్రీ మార్కండేయ మహర్షి జయంతి. జనవరి ఇరవై రెండు ఈరోజు వారం గురువారం. ఈరోజు తిథి చవితి తిథి, నక్షత్రం శతభిష నక్షత్రం. ఈరోజు విశేషంగా చతుర్థి వ్రతం. జనవరి ఇరవై మూడు ఈరోజు వారం శుక్రవారం. ఈరోజు తిథి పంచమి తిథి, నక్షత్రం పూర్వభద్ర నక్షత్రం. ఈరోజు విశేషంగా మాఘశుద్ధ పంచమి తిథి రోజు విశేషంగా జరుపుకునేటటువంటి వసంత పంచమి పండుగను జరుపుకోనున్నాం. ఈరోజు చదువుల తల్లి అయిన ఆ సరస్వతి దేవిని పూజిస్తాము. అలాగే ఈరోజు ప్రత్యేకత నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి. జనవరి ఇరవై నాలుగు ఈరోజు వారం శనివారం. ఈరోజు తిథి షష్ఠి తిథి, నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం. ఈరోజు విశేషంగా శ్రవణకార్త ప్రారంభం అవుతుంది. అలాగే ఈరోజు స్కంద షష్ఠి. ఈరోజు ప్రత్యేకత నేషనల్ గర్ల్ చైల్డ్ డే. జనవరి ఇరవై ఐదు ఈరోజు వారం ఆదివారం. ఈరోజు తిథి సప్తమి తిథి, నక్షత్రం రేవతి నక్షత్రం. ఈరోజు విశేషంగా మాఘమాసంలో వచ్చే సప్తమి తిథి రోజు రథసప్తమి పండుగను జరుపుకోనున్నాము. అలాగే ఈరోజు ప్రత్యేకతలు జాతీయ పర్యాటక దినోత్సవము మరియు జాతీయ ఓటర్ల దినోత్సవం. జనవరి ఇరవై ఆరు ఈరోజు వారం సోమవారము. ఈరోజు తిథి అష్టమి తిథి, నక్షత్రం అశ్విని నక్షత్రం. ఈరోజు విశేషంగా భారత గణతంత్ర దినోత్సవం రిపబ్లిక్ డేగా జరుపుకొనున్నాము. అలాగే ఈరోజు విశేషంగా మాఘమాసంలో వచ్చే అష్టమి తిథి రోజు భీష్మాష్టమిని జరుపుకోనున్నాము. అలాగే దుర్గాష్టమి వ్రతం. జనవరి ఇరవై ఏడు ఈరోజు వారం మంగళవారం. ఈరోజు తిథి నవమి తిథి, నక్షత్రం భరణి నక్షత్రం. ఈరోజు విశిష్టత మధ్య నవమి. జనవరి ఇరవై ఎనిమిది ఈరోజు వారము బుధవారము. ఈరోజు తిథి దశమి తిథి, నక్షత్రం కృతికా నక్షత్రం. ఈరోజు విశేషంగా లాలా లజపత్రాయ జయంతి. జనవరి ఇరవై తొమ్మిది ఈరోజు వారం గురువారము. ఈరోజు తిథి ఏకాదశి తిథి, నక్షత్రం మృగశిర నక్షత్రం. ఈరోజు విశేషంగా జయ ఏకాదశి. జనవరి ముప్పై ఈరోజు వారం శుక్రవారం. ఈరోజు తిథి ద్వాదశి తిథి, నక్షత్రం ఆరుద్ర నక్షత్రం. ఈరోజు విశేషంగా ప్రదోష వ్రతం, అలాగే వరహ ద్వాదశి. ఈరోజు భీష్మ ద్వాదశి. ఈరోజు ప్రత్యేకత మహాత్మా గాంధీ వర్ధంతి. జనవరి ముప్పై ఒకటి ఈరోజు వారం శనివారం. ఈరోజు తిథి త్రయోదశి తిథి, నక్షత్రం పునర్వసు నక్షత్రం అండి. ఈరోజు విశేషంగా శని త్రయోదశి. ఇవే ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం తెలుగు క్యాలెండర్ జనవరి నెలలో వచ్చేటటువంటి ముఖ్యమైన రోజులు, పండుగలు, తిథులు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.